ఇంట్లో నుండి వచ్చే కిచెన్ వేస్ట్ని కంపోస్ట్ చేసుకోవడం ఎలా, ఈజీగా ఇంట్లోనే మనకి సెటప్ చేసుకోవడం ఎలాగో చూద్దాం ఈరోజు. సో ఇట్లా నేను 2 బకెట్స్ తీసుకున్నా, 1 and 2 paint buckets తీసుకున్నాను. ఇట్లా కరెక్ట్ ఫిట్ ఉండాలి, ఎందుకంటే పడిపోకుండా పైన ఉన్న కంపోస్ట్ బిన్ పైన బకెట్ పడిపోకుండా ఉండాలి. సో పైన ఫస్ట్ బకెట్కి నేను చుట్టూ హోల్స్ పెట్టాను, సో that బయటకి లోపలికి గాలి వెళ్తూ ఉంటుంది, మనకి స్మెల్ అనేది రాదనమాట. పైన బకెట్లో కంపోస్ట్ అవుతుంది, కింద బకెట్లో కంపోస్ట్ నుంచి వచ్చే లిక్విడ్ పడుతూ ఉంటుంది. ఇట్లా 2 పెయింట్ బకెట్సే కాకుండా మీకు ఈజీగా ఇంట్లో ఉండే ఎలాంటి టైప్ ఆఫ్ కంటైనర్స్ అయినా తీసుకోవచ్చు. ఈ పైన బకెట్ ఇది, ఈ పైన బకెట్లో నేను మిడిల్లో హోల్స్ పెట్టాను, సో that ఆ హోల్స్ నుంచి మనకి లిక్విడ్ అనేది కింద బకెట్లో పడుతూ ఉంటుంది. వేస్ట్ కంపోస్ట్ అనగానే కిచెన్ నుంచి వచ్చే ఐటమ్స్ని వేస్తారు అనుకుంటారు, కానీ కాదు, డ్రై మెటీరియల్ కూడా యూస్ చేయాలి. డ్రై మెటీరియల్ అంటే ఇట్లా ఎండిపోయిన ఫ్లవర్స్, లీవ్స్, స్టెమ్స్ వేసుకోవచ్చు. స్టెమ్స్ వేసుకుంటే అది కొంచెం టైం టేకింగ్ అనమాట, తొందరగా కంపోస్ట్ అవ్వదు. కోకోనట్ హస్క్ కూడా వేసుకోవచ్చు, కొబ్బరికాయ వెనకాల తోకు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇట్లా కిచెన్ వేస్ట్ వేస్తున్నా. కిచెన్ వేస్ట్లో మనం కూరగాయల తొక్కలు, ఫ్రూట్ పీల్స్, ఎగ్ షెల్స్ వేసుకోవచ్చు. ఖరాబ్ అయిపోయిన కూరగాయలు, పండ్లు కూడా వేసుకోవచ్చు. అట్లా వేసిన తర్వాత మళ్ళీ మనము క్లోజ్ చేసేసి 3 to 4 months ఉంచాలి. ఇన్ బిట్వీన్ 3 to 4 months in బిట్వీన్లో మనం ఒక 20 డేస్కి, 15 డేస్కి అట్లా ఒకసారి ఓపెన్ చేసి ఒక స్టిర్ ఇవ్వాలన్నమాట. ఒకసారి కలపాలి, కలిపి మళ్ళీ పెట్టేయాలి. నేను టెర్రస్ మీద పెట్టాను. అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళ బాల్కనీలో సెటప్ చేసుకోవచ్చు, చాలా ఈజీ. కాకపోతే ఏమవుతుందంటే స్మెల్ వస్తుంది, పురుగులు వస్తాయని చెప్తారు. స్మెల్ రాకుండా అంటే అట్లా హోల్స్ పెట్టుకున్నాం కదా పైన బకెట్కి, స్మెల్ రాదు. పురుగులు ఏంటంటే చిన్న చిన్న మ్యాగోట్స్ వస్తాయి, అవి ప్రాసెస్ని ఫాస్ట్ చేస్తుంది అనమాట. చేసి మళ్ళీ అది ఫ్లై లాగా మారిపోయి వెళ్ళిపోతుంది. బిన్ని కార్నర్గానే పెడతాం కాబట్టి పురుగుల నుంచి కూడా మనకు అంత ప్రాబ్లం ఏం ఉండదు. ఇన్ బిట్వీన్ ప్రాసెస్లో మనకి కంపోస్ట్ ఇట్లా బ్లాక్ అవుతూ ఉంటుందన్నమాట. నేను సెకండ్ బకెట్లో లిక్విడ్ పడుతుందని చెప్పాను కదా, సో ఇట్లా పడుతూ ఉంటుంది. ఇది బ్లాక్ కలర్లో ఉంది. ఆ లిక్విడ్ని మనం ఫర్టిలైజర్గా కూడా వాటర్లో డైల్యూట్ చేసి ప్లాంట్స్కి ఇవ్వచ్చు. నెక్స్ట్ 3 మంత్స్ తర్వాత మనకి ఇట్లా కంపోస్ట్ రెడీ అయిపోతుంది. దాన్ని జల్లెడ బట్టి వచ్చిన దాన్ని ప్లాంట్స్లో యూస్ చేస్తాము. ఈ కంపోస్ట్ నుంచి వచ్చే స్మెల్ మనకి అది బ్యాడ్ స్మెల్ అని చెప్పలేము, గుడ్ స్మెల్ అని కూడా చెప్పలేము. ఒక టైప్ ఆఫ్ స్మెల్ వస్తుంది కానీ బాగుంటుంది. లాస్ట్ నేను ఏం చెప్తానంటే కిచెన్ నుంచి వచ్చే వేస్ట్ని వేస్ట్ చేయకుండా కంపోస్ట్ చేయండి, సో that ఎన్వైర్న్మెంట్కి మనము హెల్ప్ చేసినట్టు అవుతాం.